పొదలకూరులోని శ్రీ రామలింగేశ్వర చాముండేశ్వరి దేవాలయంలో శరన్నవరాత్రి పూజల్లో భాగంగా ధనలక్ష్మి అలంకారం 7వ రోజు అమ్మవారికి ఉదయాన్నే అభిషేకాలు, అనంతరం సహస్రనామ అష్టోత్తర పూజలు నిర్వహించారు. సాయంత్రం లలిత సహస్రనామం పూజలు, భజనలు తదుపరి కార్యక్రమం నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అమ్మవారి ఆలయంలో పుష్పాలంకరణ అత్యంత వైభవంగా చేశారు. ఆలయంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా కొండా సుబ్బరామిరెడ్డి కుటుంబ సభ్యులు వ్యవహరించారు.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామే నామము వెంకటేశ్వర నామము శ్రీ శివనామము ఎంతెంతో మధురము మధురాతే జన్మధన్యము. అది తెలిసిన వారికి జన్మధన్యము. అది తెలిసిన వారికి.
ఓం నమో భగవతే, ఓం నమో భగవతే. అఘోర మహమ్మాయి మహమ్మాయి, వీరులకు భయంకరి, వీరులకు భయంకరి, పుర భయంకరి, పుర భయంకరి, రాధారి రాధారి, కదాంబ కదాంబ కదాంబ, భగవతి లలితవతి లలితవతి, సామరపరిణి సామరపరిణి, దిక్కు నీవే. నందవరం అందు నెలకొన్న, నందవరం అందు నెలకొన్న నైకదాంబ నైకదాంబ, సరస సత్కుని నిఖిలాంబ, సరస సత్కుని నిఖిలాంబ.
ఓం నమో భగవతే, ఓం నమో భగవతే. దుర్గి మహేశ్వరి, దుర్గి మహేశ్వరి, చండీ చాముండే, చండీ చాముండే. ఆకాశమున, ఆకాశమున ఓ వనం కలదు, ఓ వనము కలదు. ఆ వనములో, ఆ వనములో ఓ ముని కలడు, ఓ ముని కలడు. ఆ మునికే జపము చిదామున విభూతి తీసుకుంటివే, విభూతి తీసుకుంటివే, భూమిని కడితివే, భూమిని కడితివే, భూమినే లేటి, భూమినే లేటి, చంద్రుణ్ణి, చంద్రుణ్ణి.
శరభ ఆదిశక్తి పరంజ్యోతి, ఆదిశక్తి పరంజ్యోతి, ఆది మధ్య మధ్యాంత తల్పంబు నీవే, ఆది మధ్య మధ్యాంత తల్పంబు నీవే. భగవతి భగవతి నారాయణి నారాయణి, వీరమాత వీరమాత, వీరవైష్ణవి వీరవైష్ణవి, శివాని శివాని, భవాని భవాని, వారకారు. నీ మిగిలిన దైవంబులు, నీ కరుణా కటాక్షంబులు, నీ కరుణా కటాక్షంబులు భువంగల్కవే భువంగల్కవే. నీ చూపు నీ చూపు, నీ సొంపు నీ సొంపు, నీలాసంపే గాని నీలాసంపే గాని, వీరకాశిని గట్టి వీరకాశిని గట్టి, విక్రాల మించి విక్రాల మించి వచ్చి నీ సేవ సేవించుకున్నాము.
మమ్మేలువరంగా సింహవాహనమెక్కి, సింహవాహనమెక్కి, సముద్రాన్ని గుండె జల్లమనగా, సముద్రాన్ని గుండె జల్లమనగా, శిరసు ఖండించి, శిరసు ఖండించి, ఆడబాలవు నీవు, ఆడబాలవు నీవు.
ఓం నమో పృథ్వీ. ఆకాశములు నీవే, ఆకాశములు నీవే, భువనంబులు నీవే, భువనంబులు నీవే, సప్త జీవులు నీవే, పంచాక్షరి నీవే, పంచాక్షరి నీవే, పరమ కళ్యాణి నీవే, పరమ కళ్యాణి నీవే, అండ అండాడమ్ములు నీవే. క్లం జడాండ జడాండ, బీజాక్షరి బీజాక్షరి, అష్టైశ్వర్య అష్టైశ్వర్య, వరప్రసాదిని, లక్ష్మీనాథ లక్ష్మీనాథ సంరక్ష.
తిరగవేదరణి తిరగవేదరణి, గిరగిర గిర గిర్రు మనుచు, గిరగిర గిర గిర్రు మనుచు, శీలాలు వెదజల్లి శీలాలు వెదజల్లి, శిరస్సుల ఖండించి శిరస్సుల ఖండించి, ఆరు బారున తరిమి ఆరు బారున తరిమి, అడుగులెత్తించిన ఆడబాల చెన్నపురి చంద్రబింబ చెన్నపురి చంద్రబింబ, సరసన సుగుణ సరస సద్గుణ వికురాంబ, మమ్మేలు మమ్మేలు శ్రీవీర శ్రీవీర.
రాజ్యం మేలకు మునిపే కుంభిలేక కుంభిలేక కుంభంబలేక కుంభంబలేక.
జయమంగళం నిత్య శుభమంగళం. పాలలోచన సుతకు పరమంసగమునకు, పాలలోచన సుతకు పరమంసగమునకు, వాలాయుధముగ ప్రోగు ఆది సతికి ఎల్ల లోకములందు ఏకమై ఎలుగొందు.
గీతాచార్యాయ మంగళం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. నారాయణీ నమోస్తుతే. శివ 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 శంభో శివ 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 శంభో శివ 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 నారాయణ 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 హరి ఓం తత్సత్.
జై హర హర మహాదేవ శంభో.
వస్తున్నాడు, వస్తున్నాడు, చెప్పాను.